విద్యాలయ ప్రాంతం మద్యాలయంగా మారిన వైనం. మండల తహసీల్దార్ ఆదేశాలను కూడా బేఖాతరు చేసిన క్రింది స్థాయి ఉద్యోగులు. వివరాల్లోకి వెళ్తే గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పెదనందిపాడు మండలం వరగాని గ్రామంలో అంబేద్కర్ విగ్రహం వద్ద ఉన్న మండల పరిషత్ పాఠశాల ప్రాంతంలో స్థానికులు ఎటువంటి పర్మిషన్ లేకుండా బడ్డీ కొట్టు నడపడం వల్ల మద్యం ప్రియులకు పాఠశాల ప్రాంతం అడ్డాగా మారిపోయింది. సదరు విషయం ఉపాధ్యాయులు స్థానిక తహసీల్దార్ హేనప్రియకు తెలియజేసిన వెంటనే స్పందించి బడ్డీ కొట్టును తొలగించాలని క్రింది స్థాయి ఉద్యోగులకు ఆదేశించి 2 రోజులు గడుస్తున్న నిమ్మకు నీరెత్తినట్లు ప్రవర్తిస్తున్న కింది స్థాయి ఉద్యోగులు. ఇప్పటికైనా అధికారులు సమస్యను పరిష్కరిస్తారో లేదో వేచి చూడాల్సి ఉంది.
ఎవరు ఇవ్వలేదు, వాళ్ళే పెట్టుకున్నారు.
మామూలు ఏదో చిన్నవి అమ్ముతారండి, ఏదో ఇవి అమ్ముతారు మీటింగ్ కట్టి ఆమె మామూలుగా పిలుద్దామని వచ్చామండి. పిలవటానికే ఆ గొడవ.
ఎవరు కొరివి సొంత.
ఆమె పొద్దున వచ్చి పొద్దునుంది ఈరోజు ఆమె.